చేశాం మేము పోరాటానికి ధర్ణానికి పార్టీ కోసం అన్ని ఖర్చు పెడితే పార్టీ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా దారుణం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మళ్ళీ గుండెలక్ష్మీదేవి గారు మీ ఊరు ఎదిగట నా వాటం కాయం ఇక్కడ వైసీపీ రావడం కాయం ఉత్తమి ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు నిత్యాధిగలంటదు ఉత్తమి ఎమ్మెల్యే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారే ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టికెట్ లాకంట ఎవడం అది ఎంతవరకు కరెక్ట్ వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నాం చెప్పారు ఇప్పుడు అమ్ముకున్నా ఎవరు టికెట్ నే లోకేష్ సారా లోకేష్ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా రావద్దని చెప్పేసి ఈ శ్రీకాకుళం చల్లని నేను కోసం అవుతుందండి ఈ సభ మాత్రం తెలియబోస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని లేకుండా ఆయన ఉత్సాహంగా పనులు చేసుకున్నారు ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం జగన్ మీద చేస్తాం అనేక పోరాటాలు చేశాం మేము పోరాటాలకి ధర్మాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా చంద్రబాబు నాయుడు గుండెలక్ష్మీదేవి గారు ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టిక్కెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కలెక్ట్ వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టిక్కెట్లు అన్యాయం జరిగింది కాబట్టి టిడిపి రాష్ట్ర రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం జిల్లా నిర్మాణం ఈ 呢？